Welcome to T18 News. మన ఛానల్ మననేస్తం. ప్రభుత్వం నూతనంగా చేపట్టిన ప్రీ ప్రైమరీ స్కూల్స్ ను విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో శనివారం విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రీ ప్రైమరీ టీచర్లకు నిర్వహించిన ఓరియంటేషన్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లాలో 60 ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయని, వీటిలో విధులు నిర్వహించేందుకు వచ్చిన దరఖాస్తులలో మెరిట్ ఆధారంగా పారదర్శకంగా టీచర్లను ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. ప్రీ ప్రైమరీ స్కూల్స్ కి ఎంపిక చేసిన టీచర్లు చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. ప్రీ ప్రైమరీ పాఠశాలకు వచ్చే పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల కంటే మెరుగ్గా విద్య అందుతుందనే నమ్మకాన్ని టీచర్లు కల్పించాలని తెలిపారు. ప్రతి ప్రీ ప్రైమరీ స్కూల్లో చేరే విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పిల్లలకు అవసరమైన ఆట వస్తువులు, ఇతర పరికరాలను నెల రోజుల పాటు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రీ ప్రైమరీ స్కూల్స్ లో పిల్లలు ఆకర్షించేందుకు వీలుగా పెయింటింగ్స్ వేయడం జరుగుతుందని అన్నారు. 3 నుంచి 6 సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలకు బ్రెయిన్ డెవలప్మెంట్ అధికంగా జరుగుతుందని, చిన్నతనంలో పిల్లలకు చక్కగా ప్రేమ ఆప్యాయతతో బోధించాల్సి ఉంటుందని కలెక్టర్ తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఓపిక, ఉత్సాహం టీచర్లు భవిష్యత్తులో కూడా కొనసాగించాలని అన్నారు. ప్రస్తుత సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా 1000 ప్రీ ప్రైమరీ పాఠశాలను ప్రభుత్వం ప్రారంభించిందని, ఇక్కడ వచ్చే ఫలితాల ఆధారంగా వాటిని విస్తరించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, అకాడమిక్ మానిటరింగ్ అధికారి పిఎం షేక్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Because we thought వీళ్ళు కరెక్ట్ చేస్తాము. సో ఆ effort we have put from my side, our side కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సైడ్ కానీ, that we have done. So confidence కానీ ఆ వర్క్లో that efficiency అనేది మాకు చూపెట్టాలి, because lot of pressure మీకు కూడా తెలుసు, మాకు lot of people recommendations, so many things వస్తాయి. అయినా కానీ we could stop అనే థింగ్ మీ ఓన్లీ జస్ట్ మీ మెరిట్ ప్రకారం చూసి ట్రై టు ఇచ్చాము. సో అట్లా అంత ట్రాన్స్పరెంట్గా మేము చేసాం కాబట్టి మీ వర్క్లో కూడా అంత కమిట్మెంట్ ఉండాలి, లైక్ అంత మీ పనిలో కూడా కనిపించాలన్నమాట. That is first thing. Second thing వచ్చేసి మనం ఈ అంగన్వాడీ ఇష్యూ will deal వాళ్ళతో కూర్చొని సపరేట్ చేస్తాం, డిస్కస్ చేస్తాం. బట్ అది డీల్ చేసే ముందు నాకు మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వాలన్నమాట. మన దగ్గరకు వస్తే అంగన్వాడీ కన్నా బెటర్గా ఎడ్యుకేషన్ ఇస్తాము, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం ఇస్తామన్న కాన్ఫిడెన్స్ మీరు నాకు ఇచ్చారనుకోండి, నేను వాళ్ళని వదిలేస్తే కావాలంటే సెలవు కూడా పంపిస్తాను, నాకేం ఇష్యూ లేదు. బట్ ఆ కాన్ఫిడెన్స్ నాకు మనం ఇవ్వగలిగి ఉండాలన్నమాట. అది సెకండ్ థింగ్. థర్డ్ థింగ్ వచ్చేసి ఇప్పుడు మన దగ్గర 55 ప్లేసెస్ ఉన్నాయి. 55 యూనిఫామ్ కూడా తెప్పిస్తున్నాం. I think అది పర్చేస్ ప్రాసెస్లో ఉంది. I think maybe 15-21 మంత్లో ఆ యూనిఫామ్ అంతా వచ్చింది. That is first thing. తర్వాత మీ కింద ప్లే ఎక్విప్మెంట్స్ అంటున్నారు, అవి కూడా ఆర్డర్ ఇచ్చాము. సో ఇది చాలా 30-40 ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అవి రావడానికి ఒక వన్ మంత్ టైం అది, అవి కూడా మేము తెచ్చాము. అది కాక ఇంకా థర్డ్ థింగ్ ఏం చేసామంటే మీ స్కూల్స్ అన్నిటి కూడా పెయింటింగ్ చేస్తాం. పెయింటింగ్ అంటే play fun way, easy learning దానికి ఉన్నట్టు పెయింటింగ్ కూడా వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ I think పెద్దపల్లిలో ఒక స్కూల్లో వేసాం. I think last teacher ఎక్కడో ప్రగతి నగర్ ఫర్నిచర్ ఒకటి అడిగారు, చిన్న చైర్స్ అవి కూడా తెచ్చాము. I think ఈ స్కూల్లో వచ్చినట్టున్నాయి. సో అక్కడ ఫస్ట్ ఒక ఫైవ్ స్కూల్స్లో స్టార్ట్ చేసాం. సిమిలర్గా అన్ని స్కూల్ చేస్తున్నాం. సో ఓన్లీ థింగ్ ఏంటంటే ప్రతి స్కూల్ మాకు పెయింట్ వేసి చేయాలంటే కొంత టైం పడుతుంది. మేము డెడ్ లైన్ డిసెంబర్ 31 అని పెట్టుకున్నాము. Will try to do it అన్నమాట. So this is from my side. Most important thing ఏంటంటే ఈ 3 to 6 అనేది మోస్ట్ ఇంపార్టెంట్ బ్రెయిన్ ఫార్మింగ్ అని ఇప్పుడు మీరు చూసినట్టయితే బ్రెయిన్లో న్యూరల్ కనెక్షన్స్ ఎప్పుడైతే అంటే 0 to 3, 3 to 6లో ఇక్కడే అవుతాయి అనమాట. This is very formative phase of their life అన్నమాట. మీరు ఎంత ప్రాపర్గా ఎంత so that is one. So అంత ఎఫిషియెంట్గా you should involve with them, that is thing. And lastly ఏంటంటే this is much more difficult job. Fifth class వాడికి లేకపోతే 10th, 3 to 6 వాళ్ళకి చెప్తే మచ్ మోర్ డిఫికల్ట్ అనమాట. స్టార్టింగ్లో ఇప్పుడు మీరు కొత్తగా జాయిన్ అయ్యారు కాబట్టి మీకు ఎంతూజియాజం ఉంటుంది, ఎఫర్ట్ ఉంటుంది, ఈజీగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక 1 మంత్ 2 మంత్ 50 ఇక్కడ తీసుకున్నాం. Throughout state some 100,000 schools తీసుకున్నారు. So government of Telangana idea ఏంటంటే ఆల్ these 1000 స్కూల్స్లో మనం పర్ఫామ్ చేసి ఇయర్ పర్ఫామ్ చేసి ప్రోగ్రెస్ మనం చూపెట్టామంటే government want to extend throughout the state అనమాట. So it is our duty, it is your duty to make sure that మన ఈ 50 స్కూల్స్లో పర్ఫార్మెన్స్ అనేది బాగుంది మనం చూసుకోవాలి. నెక్స్ట్ థింగ్, లాస్ట్ థింగ్ వచ్చేసి కొంతమంది in fact many of the మీరు ఓవర్ క్వాలిఫైడ్ అన్నట్టు అంటే హైయర్ స్టడీస్ చేసి వచ్చారు. సో I వీలున్నంత వరకు ఇక్కడ హెచ్ఎం అవసరం ఉంటే హెచ్ఎంకి ఏమైనా అవసరం ఉన్నా కానీ you can support them, but it is school to school depend అయింది. సో ఆ కొంత ఓపెన్ మైండ్తో ఉండండి. అండ్ ఎనీ ఇష్యూ మాకు మీ.